Hi friends, welcome to my channel. ఇప్పుడు మనము నువ్వులతో కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం మిక్సీ జార్లోకి నువ్వులు తీసుకుని అందులో ఆనియన్స్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని పొయ్యి మీద పెనం పెట్టి పెనంలోని ఆయిల్ వేసి కొద్దిగా ఆయిల్లో కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, ఆనియన్స్ అండ్ కరివేపాకు కరివేపాకు వేసుకుని బాగా పచ్చిమిర్చి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రై అవనివ్వాలి. బాగా ఫ్రై అయిన దాంట్లో కొంచెం పసుపు వేసుకుని మిక్స్ బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దాంట్లో మనం మిక్సీ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. బాగా కలుపుతూ ఉండాలి. అడుగున పట్టుకున్న బాగా కలుపుతున్న తర్వాత కారం, సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని కాసేపు మూత పెట్టేసి టూ మినిట్స్ తర్వాత తీసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న దాంట్లో కొంచెం వాటర్ వేసుకుని కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండాలి. అంతే, ఎంతో టేస్టీకరమైన నువ్వులు కర్రీ రెడీ. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.